ఒకటి చెప్పు, పొద్దుగాల లేసి స్నానం చేసి డ్రాయర్లు పడేసి వెళ్ళిపోతావు, మళ్ళీ కబోర్డ్లోకి ఎలా వస్తుంది? నేను ఉతుకుతున్నాను, అందరూ బాత్రూమ్ వాడతారు, శుభ్రంగా ఉంటున్నాయా? ఎవరు క్లీన్ చేస్తున్నారు? నేను చేస్తున్నాను. పళ్ళల్లో అందరూ తినేసి ప్లేట్లు పడేసి వెళ్ళిపోతారు, మొత్తం కడిగి నేను నీట్ గా పెడుతున్నాను, వంట చేస్తున్నాను, బట్టలు ఉతుకుతున్నాను, గిన్నెలు దోముతున్నాను, ఇల్లు శుభ్రంగా ఉంచుతున్నాను. అయినా ఎవరు నీళ్లు ఎక్కడి నుంచి కేకలేసినా నేనే నీళ్లు తెచ్చి ఇవ్వాలి. మీకేం తక్కువ చేసినా? పక్కింట్లో ఉండేవారు అందరూ ఆడవాళ్లు టీవీ సీరియల్ చూస్తున్నారు. పిల్లలు చదువుకోవాలని చెప్పి కేబుల్ కనెక్షన్ కూడా పీకేశావు. నాకు టీవీ కూడా లేదు. మీరందరూ ఇంటికి ఎప్పుడు వస్తారని కూర్చుని ఎదురు చూస్తుంటాను. మీకంతా అర్థం కాదు.
కానీ నువ్వు
ఏ మాట్లాడుకో. మీరు తినే కూరల్లో ఉప్పు కారం కనిపించదు, కానీ అవి లేకుంటే రుచే లేదు. ఇంట్లో ఉన్న మేము కూడా అంతే. అమ్మ పిల్లలు కనిపించరు, కానీ మేము లేకుంటే మీకు లైఫే లేదు.
రాని అట్ట కాదు రాని.
రేషన్ కార్డులు లేకుండా పథకము రావడం కష్టం, రావడం కష్టం.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఓయ్ కొనమ్మా, రోజు రోజుకు మస్తు అందంగా అవుతున్నావురా.
నువ్వు అవ్వచ్చు.
ఎట్లా?
రోజు స్నానం చేస్తే.
సర్లే బాయ్.
నాకే గనక నీతోనే గనక పెళ్ళైతే గనక తర్వాత ఏమి చెయ్యాలి?
హలో, బండి మీదకి వెళ్ళబడ్డానే, హాస్పిటల్కి పోవాలి ఇక.
ఏమంటే ఎక్కడున్నారు? జాగ్రత్త, లంచ్ బాక్స్ వంకర పెట్టకు, సాంబార్ మొత్తం ఒలికిపోతది.
ఎక్కడికి?
మహిళలకు కూడా సమాన హక్కులు కల్పించాలని పోరాటం చేయడానికి వెళ్తున్నా.
బీరువాలో వ్యాక్సిన్ ఉన్నాయి నీకు?
నాలుగు.
నాకు నీకు చెప్పుల జతలు ఎన్ని ఉన్నాయి?
ఒకటి. ఎనిమిది.
నాకు ఎన్ని ఉన్నాయి?
రెండు.
నీకు వస్తువులు ఎన్ని ఉన్నాయి? పోనీ నాకు
గొలుసు, బ్రేస్లెట్, ఉంగరం.
నేను ఫ్రెండ్స్ తో బయటకు వెళ్తే ఎప్పుడు రావాలి?
వెంటనే వచ్చేయాలి.
మరి నువ్వు పుట్టింటికి వెళ్తే?
నాకు కుదిరినప్పుడు వస్తాను.
సమాన హక్కులు అంటున్నావు, సమాన హక్కుల కోసం పోరాడాల్సింది మేమే, మీరు కాదు.
ఏం చదువుకున్నావా?
బిఏ, బిఎస్సి, ఎంఏ, ఎంఎస్సి. చూస్తాను అలా కనపడతాను కానీ సెవెంత్ ఫెయిల్, సిక్స్త్ పాస్.
నమస్కారం డాక్టర్ మేడం.
నమస్తే, చెప్పండి.
మేడం, వారం రోజుల నుంచి కడుపు బాగా నొస్తున్నదని చెప్తే ఎక్స్రే తీసుకొని రిపోర్ట్లు తెమ్మన్నారు కదా, ఇగో తెచ్చిన చూడండి మేడం.
అరే, మీ లివర్ మొత్తం పాడైపోయింది. మందు తాగుతావా?
ఆ, తాగుతా మేడం. పెగ్గుల నీళ్ళు కొన్ని తక్కువ కలుపుకోండి.
నీ మొహాల మంట.
పది మంది చూపు నా మీదే ఉండాలి, వంద మందిలో ఉన్న నన్ను స్పెషల్ గా గుర్తించాలి.
అలాంటి సంబంధం ఒకటి ఉంది. ఎప్పుడూ నీ వెనక జనం, విజిల్స్, క్లాప్స్, కంటికి రెప్పలా చూసుకునే ఇద్దరు బామ్మర్దులు, నీ ఒంటి మీద ఈగ ఈగ.
సల్మారా వీడియో చేద్దాం.
నా చెయ్యి బాగాలేదండి, పనిచేయట్లేదు.
నీ చేయి పని చేయట్లేదా? ఒక్క నిమిషం, ఇప్పుడు చూడు పనిచేస్తుందా?
బాగా పనిచేస్తుందండి, రెండు వీడియోలు చేద్దాం.
వంట చేయమంటా?
నాలుగు చపాతీ చేయిపో.
ఏంటి
చపాతీ? నాలుగు చపాతీ చేయి. చపాతీ. ఈ పాటికి నా చేతిలో పిండి ఉన్న చపాతీ అయిపోయేది. నిన్ను.